సంస్కృత సుభాషితం అనువాద పద్యం 83. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అనాహూతః ప్రవిసతి అపృష్టో బహుభాషతే అవిశ్వస్తే విశ్వసితి మూఢాచేతా నరాధమాః మూఢాచేతా నరాధమాః. భావం: పిలవకుండానే విందుకు వెళ్ళేవాడు, అడగకుండా చాలా ఎక్కువ మాట్లాడేవాడు, విశ్వసింపదగని వారిని విశ్వసించేవాడు, అట్టివారు వారి వారి మూర్ఖత్వంచే గౌరవం పొందలేరు. పిలవకుండగ విందుకు వెళ్ళువాడు, అడగకుండా ఎక్కువ మాట్లాడువాడు, చెడ్డవారిని అతిగా విశ్వసించువాడు, గౌరవంబును పొందుట కల్ల సుమ్మి. గౌరవంబును పొందుట కల్ల సుమ్మి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.